అరే అన్ని బట్టలు 20 కోట్లు ఉన్నాయంట మన దగ్గర, అన్ని బ్యాగ్లో పెట్టారు. 20 కోట్లు, 4 హోటళ్ళు ఉన్నాయి, 6 సూపర్ బైక్లు ఉన్నాయి, 10 కార్లు ఉన్నాయి, 10 అన్ని
ఏమే అన్ని
ట్రైన్ ఉన్నది మర్చిపోయినా. ట్రైన్ ఇంకోటి వచ్చేసి అందరికీ చూపించాలి ఇక్కడ.
అందరూ అడుగుతారు, ఎందుకు బ్రో నీకు బెట్టింగ్ యాప్లు అంటే అంత కసి అని.
వాడు బెట్టింగ్ యాప్ ప్రమోషన్ చేసి మోస్ట్ బెట్ వన్ స్టోరీ అన్నమాట ఇది.
నీకు తెలియదు, సెన్స్ లేదా, నువ్వు చదువుకోలేదు, నా అంబిషన్ నగరా.
దుబాయ్
ఏం ప్రమోషన్ చేసినా ఇక్కడ? ఏం ప్రమోషన్ చేసినావు? ఇదేంద్రా? ఏం ప్రమోషన్ రాది? ఆడ ఆడదు. ఏం ప్రమోషన్ రాది?
మీరు చేస్తే తప్పలేదు సార్, మీరు చేస్తేనే తప్పు అంతే సార్.
మీరు చేస్తే తప్పు లేదా? మేము చేస్తే తప్పు ఉందా? మేము ఏం చేసినాం?
చేసిరు కదా,
నేను ఆడద్దు అని చెప్పింది కట్ చేసి వేరేదేదో పెడుతున్నా కదా.
ఏం చెప్పినా నమ్ముతారు సార్ మా ప్రజలు.
వీని వీడియోస్ ప్లే చేస్తే మీద బెట్టింగ్ యాప్ ప్రమోషన్లు వస్తున్నాయి, యాడ్స్ ప్లే అవుతున్నాయి బెట్టింగ్ యాప్.
రక్తపు కూడు మరి నువ్వెందుకు తింటున్నావు రక్తపు కూడు?
మానిటైజేషన్ ఆఫ్ చేసుకో, అది ఆఫ్ చేస్తే వానికి పైసలు రావు కదరా.
అందరూ అడుగుతారు, ఎందుకు బ్రో నీకు బెట్టింగ్ యాప్లు అంటే అంత కసి అని.
ఆటగాన్నారా? ఏం ఆటరా? ఆడోళ్ళకి రెస్పెక్ట్ కావాలా? ఆటగాన్ని నేను ఎన్నో స్టేట్లలో, నేను ఎన్నో ఇంటర్నేషనల్ స్టేట్లలో పిచ్చి మీద ఆడినా అంటే వస్తువులకు ట్రీట్ చేస్తున్నావు నువ్వు, నీకు అంతా కూడా రెస్పెక్ట్ లేదా?
పెళ్లి సంబంధాలు ఏమి ఉండవు ఇంకా.
వండుకున్నోడికి ఒక కూర, అడుక్కున్నోడికి 60 కూరలు.
అరే నువ్వు ఒక పెద్ద సార్ ముందట, ఐపీఎస్ క్యాడర్ సార్ అది, ఆ సార్ ముందట నువ్వు ఏంది వండుకుంటే ఒక కూర లేకపోతే 60 కూరలు అన్నట్టు మాట్లాడతావా నువ్వు?
అది ఐఏఎస్ ఆఫీసర్ ఒక లంజ కూతురు, దాన్ని ఎన్ని మంది దిగినా సిగ్గులేదు దానికి.
రెస్పెక్ట్ ఇచ్చి మాట్లాడు. ఆఫీసర్లు మన గురించి ఎంత చేస్తారు, వాళ్ళు అందరు ఉన్నందుకే మనం ఇవాళ సేఫ్ ఉన్నాం. మా మమ్మీ డాడీ ఏం చేసిర్రు? ఏదైనా ఉంటే నీకు ఒక మ్యాటర్ మీద ఉంటే ఆ మ్యాటర్ నాతో మాట్లాడాలి. మా మమ్మీ డాడీ ఏం చేసిర్రు? మా మమ్మీ అంటే నాకు చాలా ఇష్టం, కానీ నువ్వు మా మమ్మీకి చెప్పడం ఎంతవరకు కరెక్ట్ నాకు చెప్పు. నేను 2 నిమిషాల్లో నీకు కొట్టచ్చు, గుంజి కొట్టినా అనుకో భూమి నాకుతావు, కానీ నేను అట్లా చేయ. ఎందుకంటే నేను మీ మమ్మీ డాడీ దేవునితో సమానం. అట్లాంటిది మమ్మీ డాడీని నువ్వు మా డాడీ చచ్చిపోయినా అంటే, మా డాడీ బతుకున్నాడు. అరే నీకు ఒకటి చెప్పాలా, మా డాడీ చచ్చిపోయినా అన్నావు చూడు, నాకు 4 హోటళ్ళు అన్నావు చూడు, నా దగ్గర 20 కోట్లు ఉన్నావు చూడు, అవన్నీ ఆ పాకిస్తాన్ అన్నాడు.
ఓ పాకిస్తాన్
ఆ పోయి పోయి పాకిస్తాన్ బాడుకోలతో నాకు పెట్టిన. ఇండియాలో ఉన్న ముస్లిమ్స్ అందరు పాకిస్తాన్ అంటావా ఏంది? ఆ మతాలకు రెచ్చగొడుతున్నావా?
ఇండియాలో వాళ్ళు కాదు, హైదరాబాద్ వాళ్ళు. హైదరాబాద్.
అట్లా అయిపోతుంది. మీరు నువ్వు ఎందుకు అది చేస్తున్నావు? నా ఈడ ఫోటో చూడు, నేను పాకిస్తాన్ ఉంటే ఇంకో నేను బొట్టు పెట్టుకొని దేవునికి నేను అంతగానం, అరే నేను పెద్ద పెద్ద పూజలు చేపిస్తారా, నేను గణేషుని తీస్తా.
చైనా పీది నువ్వు అంటావా ఇండియా వాళ్ళకి?
పనికిరాని యువత అది. ఇదిగో వీళ్ళు బుద్ధని పంచదార వేసుకుని నాకినా మీకు సిగ్గురాదు.
ఈ దీని మీద నేను ఒకసారి వీనికి కామెంట్ పెట్టినాను, ఆ రోజే బ్లాక్ చేసినా నేను వీనికి. చైనా వాళ్ళు వాళ్ళ డెవలప్మెంట్ చూసి ఇండియా వాళ్ళు అంటే వాళ్ళు చైనా వాళ్ళ పీ తినాలంట. మన ఇండియా సాధించింది, మన ఇండియా సాధించింది ఏమేం కావాలా? మన దగ్గర ఉన్న కల్చర్, మన ఉన్న దగ్గర డెమోక్రసీ అట్లాంటి ఏ దేశంలో లేదు. ఇప్పుడు నీళ్ళలో ఉన్న చేపని ఆకాశంలో ఉన్న పక్షిని కంపారిజన్ చేయొద్దు. నువ్వు కొంచెమైనా నీకు నువ్వు కళలో కూడా ఆలోచించద్దు ఇండియా గురించి చెడు. నీకు చెప్పు తీసుకొని కొట్టాలి, అప్పుడు నీకు వదిలేసి తప్పు పని చేసేది. ఆడేమి అంటే ఒక వస్తువులాగా వేసేసినావు నువ్వు. ఆటగా నీ ఆట సల్ల కూడా ఏడున్నారు వాడు, వీడు ఏడున్నారు మర్చిపోయినా. అరే ఆట, అరే అరే లాలీపాప్ ఇక్కడ రా. ఇదిగో.
అన్నా నువ్వు ఈ వీడియోలో చేసింది నువ్వు తప్పన్నా అనేది ఒక కామెంట్ పెడితే ఏమని పెట్టినాడు? ఈ మాట నేను నా నోట్లోకి వెళ్ళాను.
ఇది బతికింది. వీడు ప్రమోషన్ ఎందుకు చేసినావురా? ప్రమోషన్ ఎందుకు చేసినావు? ప్రమోషన్ ఎందుకు చేసినావు నాకు చెప్పు. స్టోరీలో ఎన్ని కోట్లు తీసుకున్నావురా నువ్వు? నీ మీద ఎన్ని కోట్లు? నేను అబద్ధాలు చెప్పా, నాకు తెలియదు ఎన్ని కోట్లు తీసుకున్నా. కానీ తీసుకున్నావా లేదా? చెప్పాలా అవన్నీ?
మేము చెప్తాం సార్, మీ మీద. మా మీద ఎవరు చెప్పినా మేము పట్టించుకోము.
ఎవరు చెప్పినా నువ్వు పట్టించుకో, అట్లా ఉంది క్యారెక్టర్.
ఓన్లీ కూర్చొని చెప్తాం అంతే, మా దగ్గర ప్రూఫ్లు ఏమి ఉండవు.
నీ ప్రూఫ్లు ఏముండవు, ఉట్టి కూర్చొని చెప్తూనే ఉంటావు, అందరి గురించి చెప్తుంటావు. నువ్వు సంవత్సరం కింద వాని పేరేంద్ర యాంటిక్ పీస్ వాని పేరు బయాసని యాదవ్, వాని మీద ఒక సంవత్సరం కింద చేసినావు. సంవత్సరం కింద చేసినావు వాని మీద వీడియో బెట్టింగ్ యాప్ ఆపురని. సంవత్సరం తర్వాత ఎందుకు ఆపేసినావు? 6 నెలలకి ఒకసారి వీడు ఈ ప్రమోషన్ వాళ్ళ దగ్గర నుంచి వాళ్ళు మీకు మెసేజ్ చేస్తారనమాట, ప్లీజ్ ఎందుకు మా గురించి ఇట్లా చెప్తున్నావు అంటే నాకు ఇన్ని కోట్లు ఇయ్యరు, నేను దామిసిపోతా. ఇది నిజమే. ఇంకోటి నేను కొన్ని రికార్డింగ్లు ఉన్నా నా దగ్గర, ఇప్పుడు వదిలా, నువ్వు నెక్స్ట్ మాట్లాడు, నేను ఆ రికార్డింగ్ వదులుతా, నువ్వు దీంట్లో నీకు కూడా అర్థం కావచ్చు నువ్వేం మాట్లాడినావు ఓ మీరు అన్నట్టు. అవి వినిపించినావు అనుకో కథమే, నీకు సిగ్గు శరం అట్లాంటివి కూడా అదైపోతుంది. నేను చెప్తున్నా కదా, నువ్వు ఈడ ఎందుకు ఇండియాకి రావు, ఈడ ఏ అమ్మాయిని మోసం చేసి పోయినావు, ఎందుకు ఇండియాకి రావు? అరే మీ మమ్మీ హెల్త్ బాగాలేకపోతే నువ్వు ఇండియా కూడా రాలే. నేను అట్లా కాదు, మా అమ్మ పక్కనే ఉంటాను. నేను పైసలు ఎవరైనా పంపిస్తారు, అవసరం ఇంట్లో పక్కన ఉండాలా? గట్టిగా చెప్పురా.
నాకు వ్యూస్ పోతలే సార్, ఏం చేయాలి?
నీ న్యూస్ చూపిస్తా, నీ న్యూస్ చూపిస్తా, ఫోన్ ఇరా, ఫోన్ ఇరా జల్దీ. నేను ఫోన్ వ్యూస్ చూపిస్తా. 2 లక్షలు, 6 లక్షలు, 3 లక్షలు, 3 లక్షలు. ఇప్పుడు చూడు మా మీద వీడియో చేసిండు, 1 మిలియన్, 19 మిలియన్ అట్లా పోతున్నాయి. వ్యూస్ పోకపోతే నాకు అడుగురా బేటా, నువ్వు నేను చెప్తా కదా. వీని బుద్ధి, వీని క్యారెక్టర్ అట్లాంటిది, ఒకరి మీద పడి ఏడ్చుడు తప్ప ఏం లేదు. అరే మా మమ్మీ డాడీ ఏం చేసిర్రు నాకు ఒకటి చెప్పురా, మస్తు బాధ అనిపిస్తుంది, సీరియస్ అంటున్నా నేను. మా మమ్మీ డాడీ ఏం చేసిర్రు నీకు? అయినా కానీ నేను మీలాంటి వాళ్ళు చెప్పినందుకు నేను ఏం బాధపడను, నాకు అంత అనిపించదు కూడా. ఒకటి గుర్తుపెట్టుకో, మమ్మీ డాడీ, మీ మమ్మీ డాడీ గురించి నాకు ఒక మాటలు రెండు నిమిషాల్లో తిట్టేయచ్చు, గలీజ్గా తిట్టేయచ్చు, కానీ అట్లా నేను తిట్టా. ఎందుకంటే మా ఇంట్లో అట్లా నేర్పియలే నాకు. నువ్వు బెట్టింగ్ యాప్ ఎందుకు చేసినావు నాకు అది చెప్పు. ఇప్పుడు అందరి నుంచి ఇవే క్వశ్చన్లు అడుగురి. ఏమేమి అడుగుతారంటే 20 కోట్లు ఏడున్నాయి ప్రూవ్ చేయమను, ప్రూవ్ చేయమని. ఇప్పుడే యూట్యూబ్ వదిలేస్తా. 3 హోటల్లో 4 హోటళ్ళు చెప్తున్నా, ఆ హోటల్ చూపిమను, నేను యూట్యూబ్ బంద్ చేస్తా.
23 కోట్లు ఊపిమాను.
25 కోట్లు అన్నా, నేను 20 కోట్లు అంటున్నా, 5 కోట్లు ఫోన్ వదిలేయండి. అరే నాకు యూట్యూబ్ నుంచి పైసలు రావారా? నేను ఎందుకు చేస్తాను? యూట్యూబ్ నుంచి పైసలు రావా? నేను ఏది ఆడద్దు అని చెప్పింది కడేసి వేరే పెడుతున్నాడు. వీడు ఎంత డేంజర్ అంటే ఆల్మోస్ట్ నా సబ్స్క్రైబర్స్ అందరికీ తెలుసు వీనికి ఏందో మనం చూపించాలా. వీడు ఇప్పుడు రెండోసారి 2 టైమ్స్ పెట్టిండు ప్రమోషన్. మోస్ట్ బెట్ నీ నరాల నరాల యువత కాపాడాలి.
యువతని కాపాడాలి.
నీకంతా నువ్వు స్టోరీ ప్యాక్ చేస్తున్నప్పుడు నీకు అంతా కనిపించలేదా మోస్ట్ బెట్ ఉందని? ఇవన్నీ టెక్నిక్లు ఆ పోరలతో పెట్టియడం, వీడేమో స్టోరీ పెట్టడం. ఆడ ఎన్ని కోట్లు? అరే ఒక ఆడవాళ్ళతో ఎట్లా మాట్లాడాలనేది కూడా నీకు తెలియదు.
తెలుసా? నేను ఇంట్లో మధ్యలో పెరగలేదు.
ఇంట్లో మధ్యలో పెరిగితే నీకు తెలుస్తుంది. బయట దేశాల్లో నేను ఆటగాని ఆటగాని, నీ ఆట నీకు ఆట కాదు, నీ ఆట ఇప్పుడు కట్ అయిపోతుంది. ఇప్పుడు మా అమ్మ కంప్లైంట్ పెడుతుంది నీ మీద, అది గుర్తుపెట్టుకో. నువ్వు ఇప్పుడు నువ్వు నిజంగా నువ్వు నిజాయితీ అని ఉంటే, నువ్వు అది ఉంటే నువ్వు మోస్ట్ బెట్ చేయకపోతుంది. నీకంతా తెలివి ఉంటే నువ్వు స్టోరీలు ఎందుకు అది పెడుతున్నాయి? నీ నరాల నరాల మోస్ట్ పెట్టుదా? మోస్ట్ బెట్ యావియేటర్ అన్నట్టు చేసుకుంటున్నావా నువ్వు? సిగ్గు శరం ఉండాలా కొంచెమైనా నీకు? వీడు ఇంకోటి ఏంది, ఎవరైనా ఎవరి మీదైనా ఏడుస్తూనే ఉంటాడు. వీనికి వ్యూస్ తక్కువ వచ్చిందంటే వీనికి ఒక ఫార్ములా అనమాట. ఇంకోటి నా కంటెంట్ గురించి చెప్తున్నా. నా కంటెంట్ ఏంది? నేను కొట్లాట వీడియోలు పెడుతున్నా, స్క్రాప్ బ్యాచ్ అంటున్నా. నువ్వు బ్రోకర్ బ్యాచ్? అమ్మాయిని పెట్టి నీ వీడియోలు ఎవరు చూస్తలేరా అని చెప్పి ఒక్కొక్క అమ్మాయిని పెట్టుకొని వాళ్ళ స్ట్రక్చర్ చూపించుకుంటా వీడియో చేస్తాడు. ఆటగాని ఆటగాని నీ ఆట సల్లగుండా వీడంతా ఆట. అరే నువ్వు ఆటగాని కాదు, నువ్వు వేరే క్యాండిడేట్, అది నాకు తెలుసు, అర్థమైందా? నువ్వు ఏంది వాళ్ళ గుట్టి ఎందుకు పెట్టుకుంటావు అంటే నీ వీడియో వైరల్ కావాలి అందుకు పెట్టుకుంటావు. నేను ఇంత లైట్ అంతే పట్టించుకుంటలే. నేను ఒకటే బాధపడ్డా ఏంటంటే మా ఇంట్లో తిట్టినావు అంతే, మా అమ్మని తిట్టినవురా. మా అమ్మ అంటే మస్తు ఇష్టం నాకు. మా డాడీ చచ్చిపోయాడు, నువ్వు ఈయన ఎంత అబద్ధాలు చెప్తున్నావు ఈయన చచ్చిపోతుంది అంతే. నీ క్యారెక్టర్ అంతే, నువ్వు అంతే, నీ బతుకు అంతే. ఇది కాదురా, వేరే రికార్డింగ్ ఉన్నాయి, ఆ రికార్డింగ్ ను మాత్రం నేను బయట పెట్టినాను కదా. నెక్స్ట్ వీడియో చేస్తావా దాంట్లో నేను చూపిస్తా. బెట్టింగ్ యాప్ గురించి చెప్తున్నా నేను. నువ్వు దాంట్లో ఏం చెప్పినావు ఏంది అనేది నెక్స్ట్ దాంట్లో పెడతా, పబ్లిక్ అది కూడా తెలుస్తుంది. ఇది ఇప్పటికైతే చాలు నువ్వు ప్రమోషన్ చేసింది. వీనికి అడుగురి, నువ్వు ప్రమోషన్ ఎందుకు చేసినావు అని నువ్వు అడుగురి.
ఆ ఛాలెంజ్ అన్న ఒక ప్రూఫ్ చూపమను. ఛానల్ బంద్ చేసి డిలీట్ చేస్తాం.
ఛానల్ చేసి ఛానల్ డిలీట్ చేస్తాం.
20 కోట్లు ఊపి
20 కోట్లు అంటారా?
సరే ఒక 10 కోట్లు ఊపి మన.
అరే మనకి ఏంటంటే మనకి ఎక్కువ వ్యూస్ ఉంటుంది కదా, మనకి మనకి ఏంటంటే వాడు నిన్న కూడా చెప్తుండు వీళ్ళకి ఎట్లా ఇంతగానం వ్యూస్ చూస్తారు ఏమో అని మనకి ఒక ఏడుపు మంట.
హైదరాబాద్ లో పెద్ద యూట్యూబర్,
హైదరాబాద్ లో పెద్ద యూట్యూబర్ వాడే చెప్తుండు. హైదరాబాద్
కన్ను పెద్ద యూట్యూబర్ పైన.
తమ్ముళ్ళు పెట్టుకుంటే వ్యూస్ వస్తాయని.
పెద్ద పెద్ద యూట్యూబర్ తమ్ముళ్ళు పెట్టుకుంటే వ్యూస్ వస్తాయని నాకు తెలుసు. ఏంద్రా నువ్వు జైల్లో ఉన్నట్టు వేసినావు, ఇప్పుడు నీకేస్తా జైల్లో, అప్పుడు ఉంటుంది. కానీ నిజంగా అంటున్నా కదరా, నీకు ఏది చేతగా నేను, ఎందుకంటే నువ్వు ఎప్పుడైతే అమ్మాయిలను పెట్టుకొని చేసినావో పక్కన నీ వ్యూస్ రావని నాకు తెలుసు. అందుకే నువ్వు అమ్మాయిలను పెట్టుకొని ఎక్స్పోజింగ్ చేసుకుంటే చేస్తున్నావు. నీ క్యారెక్టర్ ఇది. నువ్వు ఎప్పుడైనా గుర్తుపెట్టుకోరా, ఎదురులో తిట్టద్దురా. ఏదైనా ఉంటే పర్సనల్ నాతో చెప్పుకోవాలి. పర్సనల్ ఏదున్నా అందరం ఫైట్ చేద్దాం. ఈ లింకులు, ఈ బెట్టింగ్ యాప్ లింకులు గింకులు అవన్నీ వస్తాయి, అన్ని బంద్ చేపిద్దాం. కావాల్సంటే అన్నిటికీ కూర్చొని చేద్దాం.
పెద్ద పెద్ద యూట్యూబర్లు చేస్తే కనిపిస్తాయి కానీ చిన్న చిన్న యూట్యూబర్లు బెండపైన పైసలు పెట్టుకొని అది కనిపించవు. ఎందుకంటే అరే చిన్న పొరలతో చేస్తే అవుతుంది. పెద్ద ఆయన
పెద్దగా ఉండాలి, పెద్దగా ఉంటేనే మీకు నచ్చుతుంది. పైసలు మేము ఏదైనా పెట్టుకొని ఇట్లా చేసినా వీడంత తెలివిమంతుడు ఎవరు లేడు. కానీ వీడికే తెలివి ఉంది అనుకుంటారు, నీకంటే ఎక్కువ తెలివి ఉందిరా. ఒక సెకండ్ లో పట్టుకున్నా నేను. ఇది నేను గతంలో నేను 1 year కింద నేను డౌన్లోడ్ చేసుకుని కంటిన్యూ పెడుతున్నా వీడు. ఇది డైలీ పెడుతుంది అంటే అప్పుడు తెలిసింది నాకు. కనుక్కుంటే ఏంది వీడు కూడా ప్రమోషన్ చేస్తున్నాను అని, ఏంది ఎవరికి కనిపించదేమో అనుకొని చేస్తుండు. కానీ మనకు తెలిసిపోయింది. 6 నెలల కింద కూడా పెట్టిండు. సార్ సజ్జనార్ సార్ వీడి మీద కూడా కేసు ఫైల్ చేయాలా, ఎందుకంటే వీడు కూడా మోస్ట్గా చేసిండు. మీకు చూపిస్తున్నా కదా, వాడు పెద్ద, వాడు ఎట్లా అంటే పెద్ద పెద్ద వాళ్ళకు వాడుకుంటుండు. కానీ ఇవాళ రివీల్ అయింది వాడు కూడా ఒక బెట్టింగ్ యాప్ ప్రమోషన్ చేస్తున్నాని. నువ్వు కూడా పని చేయి, నువ్వు మాకు కాదు మీ సబ్స్క్రైబర్స్ కి చూపి. ఏమని, నువ్వు ఎవరైతే మా దగ్గర ఇన్ని కోట్లు ఉన్నాయి, 4 హోటళ్ళు ఉన్నాయి అని చెప్పి చెప్తున్నావు కదా, అది మీ సబ్స్క్రైబర్స్ చూపి. పాపం వాళ్ళు నమ్మి మాకు వచ్చి అడుగుతారు. ఇప్పుడు నీకు అడుగుతారు అది, అవన్నీ ఏమేం ప్రూఫ్లు ఉన్నాయి చూపి అంటారు. అరే ఉట్టిగా మాట వదిలేయడం కాదురా, నువ్వు మాట వదిలే ఎట్లయితే ఇవన్నీ అబద్ధాలు చెప్పినావో ఆడే చచ్చిపోయినావు. అర్థమైందా? ఇప్పుడు మా అమ్మతో నీ మీద కేసు పెట్టిస్తున్నా నేను. ఇంకా ఇది చాలా పెద్దగా అవుతుంది, ఇట్లా ఇట్లా కాదు. ఇది ఇంకోటి ఓల్డ్ సిటీలో నీకు నాకు పెద్ద పెద్ద వాళ్ళు తెలుసు అది అని. అరే నాకు ఇష్టపడ్డట్టు నువ్వు ఎవరిని ఇష్టపడరా, నువ్వే చెప్తున్నావు కదా, గుంపు గుంపు ఫ్యాన్స్, వీనికి ఇంతమంది ఫ్యాన్స్ ఏంది ఇదేంది అదేంది అని చెప్తున్నా కదా. అంతమంది ఫ్యాన్స్ నాకు ఇష్టపడేటోళ్ళు, నాకు నా గురించి మంచిగా ఆలోచించేటోళ్ళు. ఎందుకంటే నేను అందరి గురించి మంచిగా ఆలోచిస్తా. సో గైస్ నేను ఒకటే చెప్తున్నా, ఫస్ట్ నువ్వు మా ఇంట్లో నుంచి వెళ్ళిపోరా ప్లీజ్. ఇంక దండం పెడతారా, మా ఇంట్లో వచ్చే అధికారం కూడా లేదు. మేము ఉట్టిగా పంపి ఆ గ్రేప్స్ తిను, ఆ గ్రేప్స్ ఉన్నాయి కదా, 2-3 గ్రేప్స్ తిను. నడు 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 నడు. ఆట ఆడి ఆడి ఒంగని కూడా అవుతలేదు నీకు. నడు నడు గ్రేప్స్ తిను.
గ్రేప్స్ తిను. అన్నీ అవన్నీ చేసుడు, గోళీలు వేసుకుడు, తిను తిను, ఇది కూడా తిను. ముఖం అడిగిన ముఖం కూడా కనబడి. సో ఫైనల్లీ గాయస్ చూసిరు కదా, ఇది మన క్యారెక్టర్ అనమాట. సో ఇంకోటి మీకు వీని ప్రమోషన్ బెట్టింగ్ చేసింది కూడా మీరు అందరు కామెంట్లు అడుగురి. నా దగ్గర వాడు ఒక్క ప్రూఫ్ అయినా చూపించండి, ఒక్క ప్రూఫ్ అయినా చూపించండి, నా దగ్గర ఇవి ఇవి ఉన్నాయి, ఇవి ఇవి ఉన్నాయి అని చెప్పి. దానికి నేనైతే యూట్యూబ్ అనేది వదిలేస్తాను.